Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, మీలో ఎంతమంది చందమామలో వచ్చే గుండు భీమన్న, పరోపకారి పాపన్న పాత్రలతో వచ్చే చందమామ కథలు చదివారు? ఇలా గుండు భీమన్న, పరోపకారి పాపన్న కథల్లాగే Mangu Krishnakumari గారు అనంతరాముడు అనే పాత్రతో అనంతరాముడి కథలు రాస్తున్నారు. ఈ అనంతరాముడి కథల్లోని తరుణోపాయం అనే కథను ఇవాళ మనం విందాం. ముందుగా అనంతరాముడి గురించి కొంత తెలుసుకుందాం. అనంతరాముడు 6 అడుగుల ఆజానుబాహువు. అతని చూపుల్లో సదా ప్రేమ, దయ ఉట్టిపడుతూ ఉంటాయి. అతను అక్కడ మండలాధికారి. ఆ చుట్టుపక్కల గ్రామాలు, మండలాలు అన్నీ మహేంద్రగిరి రాజ్య పరిధిలో ఉంటాయి. అనంతరాముడు తరచూ రాజధాని వెళ్తూ రాజుగారి సమావేశాల్లో పాల్గొంటూ ఉంటాడు. ఏదన్నా చిక్కుముడి ఉన్న తగువుల్లో న్యాయాధికారి పక్కనే ఉంటాడు. రాజధానిలో ప్రజలు తమలో తాము గుసగుసగా అసలు న్యాయాధికారి అనంతరాముడే అని, అతనికి పేరు ప్రఖ్యాతుల మీద అంతగా మోజు లేదని, ప్రజల్లో కలిసిమెలిసి తిరుగుతూ వాళ్ళ కష్టసుఖాలు చూస్తూ వాళ్ళకి సమస్యలుంటే చక్కబెట్టడమే అతనికి ఇష్టమని అనుకుంటూ ఉంటారు. అనంతరాముడి ఇల్లు ఒక దేవాలయంలా ఉంటుంది. అతని ఇంటి అరుగుల మీద కూర్చుని ఎవరు ఏ సమస్య చెప్పినా, తగువులొచ్చినా విని తీర్పు చెప్తూ ఉంటాడు. అది వెంటనే అమలు చేయమని చెప్పినా అతను రాజధానికి వెళ్ళినప్పుడు రాజముద్రతో ఉత్తర్వు స్వయంగా తెస్తాడు. అందువల్లే ప్రజలకి అనంతరాముడి మీద ఉన్న నమ్మకం, గురి చాలా ఎక్కువ. ఇది అనంతరాముడి గురించిన కొంత అవగాహన. ఇక ఇప్పుడు తరుణోపాయం అనే కథ ద్వారా అనంతరాముడు ఇచ్చిన సలహాతో ఒక పిల్లవాడు తన వ్యాపారాన్ని ఎలా వృద్ధి చేశాడో విందాం. తరుణోపాయం. బొజ్జన్నపల్లి గ్రామవాసి కనకయ్య కష్టజీవి. అడవికి వెళ్లి కట్టెలు కొట్టి తెచ్చి అమ్మేవాడు. ఒక్కడే కొడుకు హరిబాబు. కొడుకు చిన్నతనంలోనే భార్య చనిపోయింది. మళ్ళా పెళ్లికి ఇష్టపడక కొడుకుని చూసుకుంటూ కాయకష్టం చేసుకుంటూ గడిపాడు. హరిబాబు కొంచెం పెద్దయ్యేసరికి కనకయ్య జబ్బు చేసి మరణించాడు. తండ్రి పోయిన దుఃఖంలోంచి తేరుకున్న తర్వాత హరిబాబుకి బోధపడింది, మొదట తనను తను పోషించుకోవాలని. వాడికి తండ్రిలాగా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చేంత శక్తి లేదు. ఆలోచిస్తే కూరగాయలు అమ్ముకోవడం సులువేమో అనిపించింది. వాడికి తండ్రి మిగిల్చినది ఒక ఇల్లు. ఆ ఇంటికి పెద్ద పెరడుంది. పెరట్లో ఉన్న కరివేపాకు చెట్లు రెండు ఈ మధ్యనే పెద్దవయ్యాయి.
చెట్టు ఆకులు మంచి సువాసనతో ఉన్నాయి. హరి పెరట్లో గుమ్మడి, అరటి, వంగ, చిక్కుడు లాంటి కూరపాదులు మరో పక్క వేశాడు. ఇటుపక్క మల్లె, గులాబీల పూల మొక్కలు కూడా వేశాడు. ఇప్పుడిప్పుడే అవి కాస్తున్నాయి, పూస్తున్నాయి. తన పెరట్లోవి అన్నీ అమ్మేటన్ని లేవని వాడు పక్కనే ఉన్న నరవ గ్రామంలో టోకున కూరలు అమ్మేవారి దగ్గర అన్నీ కొని గోనె సంచుల్లో వేసుకొని ఇంటికి తెచ్చి ఒక బండి బాడుగుకి తెచ్చుకొని కూరలన్నీ బండి మీద సర్దాడు. కరివేపాకు మాత్రం తమ చెట్టుది కోసి ఓ చిన్న గంపలో సర్ది అమ్మేందుకు బయలుదేరాడు. హరిబాబు హుషారుగా, కూరలు కూరలు, లేత లేత కూరలు, నవనవలాడే కరివేపాకు అని అరుస్తూ బండి తోసుకుంటూ వెళ్తున్నాడు. ఒక ఆమె బండి ఆపింది. హరిబాబు అన్నిటి గురించి చెప్పబోతూ ఉంటే ఆమె అవేవి వద్దని కరివేపాకు ఒక్కటి చాలని కొనుక్కొని పైకం ఇచ్చి వెళ్ళిపోయింది. ఇలా 3 వీధులు వాడు తిరిగేసరికి ఎక్కువ మంది ఒక కరివేపాకే కొన్నారు. సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి కరివేపాకంతా చెల్లిపోయింది. కూరలు చాలా ఉండిపోయాయి. మర్నాడు వాడు తమ ఊళ్ళోనే కాక పక్కనున్న సింహగిరి, గొట్లామూళ్ళు కూడా తిరిగాడు. అక్కడా ఇదే జరిగింది. అందరూ కరివేపాకు తెగ కొన్నారు. కూరలన్నీ అలాగే ఉండిపోయాయి. వాడికి చాలా నిరుత్సాహం వచ్చింది. ఆ మర్నాడు పాడైన కూరలన్నీ ఏరి పక్కన పడేసి లేత కరివేపాకు కోసి బయలుదేరాడు. తమ ఊళ్ళోనే కాక పొరుగుళ్ళల్లో కూడా అందరూ కరివేపాకు కోసం ఎగబడ్డారు. కూరలు అలా ఉండిపోయాయి. వాడు పక్కనున్న అనంతపురం గ్రామం వెళ్ళేసరికి ఎర్రటి ఎండ. వాడు దాహానికి ఓ చెట్టు కింద కూలబడ్డాడు. ఇటు ఆకలి, దాహం, అటు కూరలు చెల్లని దుఃఖంతో వాడు ఏడుస్తూ లేచాడు. అప్పుడు వాడి భుజం మీద ఒక చెయ్యి పడింది. తలెత్తి చూసేసరికి వాడిని ప్రేమగా చూస్తూ అనంతరాముడు. హరిబాబుకి అతని పేరు తెలిసినా అతనే అనంతరాముడు అని తెలీదు. అనంతరాముడు వాడిని వివరాలు అడిగాడు. హరిబాబు ఏడుస్తూ అంతా చెప్పాడు. అనంతరాముడు ఆలోచిస్తూ, అసలు నీకు కరివేపాకు ఎక్కడిది అని అడిగాడు. హరిబాబు తమ పెరడు గురించి ఏ ఏ మొక్కలున్నాయో చెప్పాడు. అప్పటికి అనంతరాముడికి జరిగింది బోధపడింది. నాతో రా అని తనతో తన ఇంటికి తీసుకెళ్లాడు. మొదట వాడికి మంచి భోజనం పెట్టించాడు. వాడు తృప్తిగా తిన్న తర్వాత చెప్పాడు, చూడు హరిబాబు, అందరూ కరివేపాకు అడగడానికి కారణం ఈ చుట్టుపక్కల 10 ఊళ్లలో కరివేపాకు చెట్టు చాలా తక్కువ. మీ ఇంట్లో సువాసనతో ఉన్న చెట్లు ఉండడం, అందరూ మీ ఆకుకే ఎగబడుతున్నారు. నువ్వు నేను చెప్పినట్లు చెయ్యి అని సలహా ఇచ్చాడు. హరిమొహం వికసించింది. మర్నాడు హరిబాబు కూరలు కరివేపాకు పెట్టుకొని బండి తోసుకుంటూ వెళ్ళాడు. మూడిళ్ల ఆడవాళ్లు ఒక్కసారి పిలిచారు. అందరూ కరివేపాకే కావాలన్నారు. హరిబాబు, గుప్పెడు కరివేపాకు కావాలంటే వీసెడు కూర ఏదన్నా కొనాలండి, లేకపోతే కరివేపాకు అమ్మను అన్నాడు. ఆడవాళ్లు ఆలోచించారు.
ఏదో ఒక కూర వాళ్ళు ఎలాగూ వండాలి, ఆ కొనేదేదో హరి దగ్గరే కొంటే సరి, ఇంత మంచి లేత కరివేపాకు బస్తీ వెళ్ళినా దొరకటం లేదు అనుకొని ఒక్కొక్కళ్ళు కూర కరివేపాకు కొన్నారు. హరిబాబు సంతోషంగా పొద్దుటే తమ ఇంటికి ఉదయపు నడకలా వస్తే కరివేపాకు చెట్టు నుంచి కోసిస్తాను అన్నాడు. ఆ రోజు అతని కూరలన్నీ చెల్లిపోయాయి. మర్నాడు చాలామంది పొద్దుటే వచ్చారు. వాడి పెరట్లో కూరలు పూలు చూసి ఆశ్చర్యపోయారు. హరిబాబు అనంతరాముడి సలహా గుర్తు తెచ్చుకొని తన పాదుల కూరలు కొన్న వాళ్ళకి కరివేపాకు సగం ధరకే ఇస్తానన్నాడు. అప్పుడే అనంతరాముడు కూడా ఉదయపు నడకలా అక్కడికొచ్చాడు. అతనితో పాటు ఆ ఊరి ఆసాములు ఇద్దరున్నారు. అందరూ గౌరవంగా దండాలు పెట్టారు. హరిబాబు సంతోషంగా కూరలు కరివేపాకు పొట్లాలు కట్టి ఇచ్చాడు. కాని అనంతరాముడు రెట్టింపు ధర వేసి కొన్నాడు. హరిబాబు పెరటి కూరలు పూలు తాజాగా ఉన్నాయని మెచ్చుకున్నాడు. ఇలాంటి కూరలకి కరివేపాకుకి రెట్టింపు ధర వేయాలని చెప్పాడు. అందరూ ఎగబడి పాదుల కూరలు పూలు అన్నీ కొనేశారు. ఇంత తాజా కూరలు పూలు చూడనే లేదు అంటూ వాడు అడగకపోయినా ధర ఎక్కువ వేసి మరీ ఇచ్చారు. అనంతరాముడు కూరలు పెంచుతానంటే ఆ ఊర్లో కొంత బంజరు భూమి హరికి కౌలుకిస్తానని మాటిచ్చాడు. హరిబాబు అనంతరాముడికి దండం పెట్టాడు. అటు పిమ్మట వాడికి కూరలు చెల్లకపోవడం అన్న సమస్య రాలేదు. ఇంకో పక్క అనంతరాముడిచ్చిన భూమిలో అన్ని రకాల కూరలు విత్తనాలు వేసి రకరకాల కూరలు పండించడం మొదలుపెట్టాడు హరిబాబు. ఇదండి Mangu Krishnakumari గారు రాసిన అనంతరాముడి కథల్లోని తరుణోపాయం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.